sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai బంధువులందరికీ కూడా శ్రామిక దినోత్సవ శుభాకాంక్షలు. సాయిని ఆశ్రయించినటువంటి బిడ్డలందరూ కూడా శ్రమైక్య జీవన సౌందర్యానికి ప్రతీకలు. బాబాను ఆశ్రయించినటువంటి వారు ఎవరూ కూడా సోమరిపోతులుగా ఉండరు. ప్రతి ఒక్కరూ కూడా నిత్య జీవితంలో ఏదో ఒక శ్రమను చేస్తూనే సద్గురు యొక్క సాహచర్యాన్ని కోరుకుంటారు. సద్గురు సాహచర్యంలో ఉన్నటువంటి వారికి గొప్ప అదృష్టం ఏమిటో తెలుసా? మనము ఎంత శ్రమ చేసినా సరే అందులో అలసట అనేటువంటిది ఉండదు. మనందరికీ కూడా సద్గురు అనేటువంటి శక్తి పానీయము ఎప్పుడూ మన ఒంట్లో ఉంటుంది. బాగా శ్రమపడ్డామనుకోండి, స్వేదం చిందిందనుకోండి, డిహైడ్రేషన్ అవుతుంది కదా. కానీ ఎవరైతే సద్గురువును ఆశ్రయించారో అటువంటి వాళ్లకు వారి నిత్య జీవితంలో శ్రమలో అలసట ఉండదు. ఈ సృష్టిలో ప్రతి జీవి కూడా తన కడుపు నింపుకోవడానికి రెక్కలు ఆడించాల్సిందే. పక్షుల దగ్గర నుంచి పిచ్చుక దగ్గర నుంచి మనిషి దాకా ప్రతి ఒక్కరూ కూడా శ్రమ చేస్తేనే ఆహారం నోటి వరకు వస్తుంది. పక్షులు కేవలము వాటి ఉదర పోషణ కోసం మాత్రమే శ్రమిస్తాయి, ఇతర జీవరాశులన్నీ కూడా. వాటన్నింటికంటే మనిషికి రెండు రకాలైనటువంటి శ్రమలు తప్పవు. ఒకటి, మన లౌకిక సంసారిక అవసరాల కోసం మనము శ్రమ చేయాలి. రెండవది, మన జీవిత పరమార్థాన్ని సాధించడానికి కూడా పరిశ్రమించాలి. ఈ రెండు రకాల శ్రమలు మనం చేయాలి. లేకపోతే జీవితం పరిపూర్ణం కాదు. కుటుంబాన్ని నడపడానికి, సంసారాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉద్యోగమో వ్యాపారమో చేయాలి. అదేవిధంగా ఈ మానవ జన్మను మనం పరిపూర్ణత చేకూర్చుకోవడానికి, పరమార్థం చేకూర్చుకోవడానికి పారమార్థిక మార్గంలో కూడా భగవంతుణ్ణి అన్వేషించడానికి, భగవంతుని తత్వం తెలుసుకోవడానికి ఖచ్చితంగా శ్రమ పడాల్సిందే. శ్రీ సాయిబాబా జీవన విధానంలో శ్రమైక్య సౌందర్యం మనకు కనిపిస్తుంది. ఒక మనిషి అనేటువంటి వారు కేవలం వారి యొక్క శరీర ఉపాధి కోసం మాత్రమే కాకుండా భగవంతుడి యొక్క సేవలో ఎలా ఉండాలో కూడా బాబా చూపెట్టారు. సాక్షాత్తు పరబ్రహ్మ ద్వారకామాయిలో ఉన్నారు. అయినా సరే ఆ తను ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ దేవతలు శని, ఈశ్వర, గణపతి, ఖండోబా ఆలయాల్లో దీపధూప నైవేద్యాల కోసము తన దక్షిణలోంచి డబ్బును ఖర్చు పెట్టేటువంటి వారు.
అక్కడ ఏ లోటు జరిగినా సరే ఆ మందిరాల్లో అస్సలు baba ఊరుకునేటువంటి వారు కాదు. అంటే ఒక మనిషికి ఉండాల్సినటువంటి బాధ్యత పారమార్థికం కోసం ఏ విధంగా తప్పించాలి. అంతేకాదు, షిరిడీ జనులందరూ కూడా రోజంతా వ్యవసాయ పనులు చేసుకునేటప్పుడు, చేసుకొని వచ్చిన తర్వాత భగవంతునిలో ఎలా లీనం కావాలనేటువంటిది ఆ రోజు ద్వారకామయిని చావిడీలో ఉన్నటువంటి ఆ సందర్భాన్ని, ఆ సంఘటనలు చూస్తే మనకు అర్థమవుతుంది. ద్వారకామయిలో సాయంత్రం కాగానే భజన ప్రారంభమయ్యేది. చావడి ఉత్సవం అయిపోయిన తర్వాత చావడిలో భజన ప్రారంభమయ్యేది. అంటే కేవలము తమ శరీర ఉపాధి కోసం శ్రమ చేశామా, ఆ తర్వాత ఇంటికొచ్చి సంసారంలో పడి మునిగిపోయామా అనేటువంటి దాంట్లో baba తన వారిని ఉంచలేదు. శరీర ఉపాధి శ్రమతో పాటు వారికి కావలసినటువంటి పారమార్థికమైనటువంటి మార్గాన్ని కూడా భజన, పారాయణ, భగవంతుడి యొక్క ధ్యాస అనేటువంటి దాన్ని baba ఆ రోజు భక్తులకు నిర్దేశించారు. అంతేకాదు, ఎవరూ కూడా ఊరికనే కూర్చోవడం, ఊరికనే ఉండడం అనేటువంటిది బాబాకు నచ్చేది కాదు. baba కేవలం తన మసీదులో కూర్చొని బోధ చేయలేదు. baba ఎప్పుడూ కూడా ఏదో ఒక పనిని చేసేటువంటి వారు. షిరిడీకి వచ్చినటువంటి తొలినాళ్లలో నీమ్గావ్ వెళ్ళి వారు స్వయంగా మొక్కలు కొనుక్కొచ్చి లెండీలో, అదేవిధంగా సమాధి మందిరం ఉన్నటువంటి ఆ ప్రాంగణంలో మొక్కలు నాటారు. స్వయంగా పచ్చి కుండలతో నీళ్లు పోశారు. అంతేకాదు, అబ్దుల్లా వీళ్ళందరూ సేవకులు రాకముందు మసీదును తానే శుభ్రపరచుకునేటువంటి వారు. ఒక మనిషి ఏ విధంగా శ్రమించాలి, తనకున్నటువంటి బాధ్యతలను ఎలా నిర్వర్తించాలో baba స్వయంగా ఆచరించి చూపెట్టారు. అందుకనే ఈరోజు baba మార్గంలో ఈ సేవ అనేటువంటిది ఇంతగా విస్తరించడానికి కారణం అదే. స్వయంగా బాబాయే ఎవరి సహాయము తీసుకోకుండా వారే శ్రమపడి వంట వండి అందరికీ వడ్డించేటువంటి వారు. అన్నార్తులు, పకీర్లు, షిరిడీ గ్రామంలో baba పైన ఆధారపడ్డటువంటి వారు, వీరందరికీ కూడా చాలామందికి baba ఇచ్చేటువంటి భిక్షాన్నం. baba కేవలం తన ఒక్కడి శరీర ఉపాధి కోసం భిక్ష చేయలేదు. తనతో పాటు ఉన్నటువంటి పకీర్లు, మూగజీవులు, వీటన్నింటికీ కూడా ఆహారాన్ని ఇవ్వడానికి వారు భిక్ష చేశారు. ఇక్కడ baba చెప్తున్నటువంటి అద్వితీయమైనటువంటి సూత్రం ఏమిటంటే, నువ్వు చేసేటువంటి నీ శరీర పోషణ శ్రమ అనేటువంటిది కేవలం అది నీ శరీరానికి, నీ కుటుంబానికి మాత్రం పరిమితం చేయకూడదు. నువ్వు ఏదైతే లౌకికపరమైనటువంటి శ్రమ చేస్తున్నావో దాని నుంచి ఆర్జించినటువంటి దాంట్లో కొంత ఇతరులకు పంచాలి అనేటువంటిది. అప్పుడే నీ శ్రమకు ఫలితం ఉంటుంది. కేవలం నీ శరీర పోషణ, కుటుంబ పోషణకు మాత్రమే దాన్ని వినియోగిస్తే నువ్వు పడ్డటువంటి శ్రమకు ఫలితం ఉండదనేటువంటిది baba స్వయంగా ఆచరించి చూపెట్టినటువంటిది. baba మొ లెండిలో మొక్కలు పెంచింది. అదేవిధంగా తనకు వచ్చినటువంటి దక్షిణలతో ధూపదీప నైవేద్యాలు ఖండోబా ఆలయంతో పాటు శని, మారుతి, గణపతి ఆలయాల్లో ఎందుకు చేయించారు? ప్రతి ఒక్కరూ కూడా తమ శరీర ఉపాధి కోసం చేస్తున్నటువంటి శ్రమలో కొంత పారమార్థికమైనటువంటి ఉన్నతి కోసం, సత్కార్యాల కోసం దాన్ని ఖర్చు చేయాలి అనేటువంటిది baba ఆచరించి అక్కడ చూపించడం జరిగింది. బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళు ఎంత అదృష్టం అంటే, లౌకికపరమైనటువంటి వృత్తి వ్యాపారాలను చేతులతో మెదడుతో చేస్తూ మనస్సు ఎప్పుడూ కూడా సద్గురువును ధ్యానిస్తుంది. కంఠంలో ఎప్పుడూ కూడా ఆయన నామస్మరణ జరుగుతూ ఉంది. ఇది మనకు సద్గురువు అనుగ్రహించినటువంటి అదృష్టం. ఇతరులకు ఎవరికీ కూడా ఇది అసాధ్యం. కేవలం సద్గురు శ్రీ సాయిబాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళకు మాత్రమే ఇది సాధ్యం. ఒక ఉద్యోగం చేస్తున్నాం, ఉద్యోగం చేసేటప్పుడు కూడా మన మనస్సు దేనికోసం తపిస్తుంది? sai sai అని చెప్పి తపిస్తుంది. మన కంఠం, మన జిహ్వ దేనికోసం ఆరాటపడుతుంది? sai sai అనేటువంటి నామం ఎప్పుడూ గొంతులో ఉండాలి, ఎప్పుడూ జిహ్వ పైన అది నాట్యమాడుతూ ఉండాలని చెప్పి మనం భావిస్తాం కదా. ఇది మనకు కలిగినటువంటి అదృష్టం. అందుకనే baba మార్గంలో ఉన్నటువంటి వారు ఏ రంగంలో ఉండని వారొక ప్రత్యేకతను, ఒక భిన్నమైనటువంటి ఈ స్థానాన్ని వారు పొందుతారు. ఎందుకంటే అందరిలాగా తాము చేస్తున్నటువంటి వృత్తి పట్ల ఎప్పుడూ కూడా విరక్తితో ఉండరు. అబ్బా ఇదేమి ఉద్యోగం, ఇదేమి వ్యాపారం, ఇంత శ్రమ చేయాలా అనేటువంటి దాంట్లో ఉండరు. ఎప్పుడూ కూడా ఆనందంగా తమ బాధ్యతలు నిర్వర్తిస్తారు. ఎందుకంటే వారు నిర్ బాధ్యత నిర్వర్తించేటప్పుడు వారి మనస్సు ఎప్పుడూ కూడా బాబాను ధ్యానిస్తూ ఉంటుంది. వారి యొక్క ఆలోచనలు ఎప్పుడూ baba వైపే వెళ్తూ ఉంటాయి. కంఠంలో ఎప్పుడూ కూడా baba అనేటువంటి నామం అది మారుమోగుతూ ఉంటుంది. అందుకనే ఏ ఉపాధిలో ఉన్నా సరే అది కష్టం అనిపించదు. అంతేకాదు, వారు చేస్తున్నటువంటి పనిలో ఒక ప్రత్యేకతను వారు చాటుకోగలుగుతారు. ఇతరుల కంటే కూడా తమకిచ్చినటువంటి బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించగలుగుతారు. నానాసాహెబ్ చందోర్కరు అనేక మంది కలెక్టర్ల దగ్గర కార్యదర్శిగా పనిచేశారు. అహ్మద్నగర్కు ఏ కలెక్టర్కైనా ట్రాన్స్ఫర్ అయిందంటే మిగతా కలెక్టర్లందరూ కూడా ఆ కలెక్టర్కు ఫోన్ చేసి అభినందనలు తెలియజేసేవారు. ఎందుకంటే అహ్మద్నగర్లో సమర్థుడైనటువంటి కార్యదర్శి ఉన్నాడక్కడ, అసలు నువ్వు ఏ పని చేయాల్సిన అవసరం లేదు, నీ పనులన్నీ కూడా ఆయన్నే చక్కబెడతాడు, మనం ఏదీ ప్రత్యేకంగా ఆదేశించాల్సిన అవసరం లేదు, అంత బాధ్యతగా చేస్తారని చెప్పి చెప్పేటువంటి వారు.
నానాసాహెబ్ చందోర్కరు ఎప్పుడూ కూడా పారమార్థికమైనటువంటి చింతలో ఎక్కువగా ఉండేటువంటి వారు. తనకు అప్పగించినటువంటి ఏ బాధ్యతను కూడా ఉద్యోగ ధర్మంలో అది భారంగా ఎన్నడూ చూడలేదు. అందుకనే అంతమంది కలెక్టర్ల దగ్గర మన్ననలను పొందారు. కలెక్టరు జిల్లాలో ఎక్కడికి క్యాంపుకు వెళ్ళాలనుకున్నా నానాసాహెబ్ చందోర్కర్ ఒక వారం రోజుల ముందు సిబ్బందితో సహా అక్కడికి వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసి కేవలం కలెక్టర్ కుర్చీలో కూర్చొని అక్కడ జరిగేటువంటి కచేరీని వినడం తప్ప మరేది చేసేటువంటి వారు కాదు. ఎందుకంత నిబద్ధత వచ్చింది? బాబా యొక్క శ్రమైక్య జీవన సౌందర్యాన్ని నానాసాహెబు అవగాహన చేసుకున్నాడు. మనం చేసేటువంటి ఉద్యోగ ధర్మాన్ని ఎంత బాధ్యతాయుతంగా నిర్వహించాలనేటువంటిది బాబా అనేక సందర్భాల్లో నానాసాహెబ్కు బోధించారు. బాబా ఎప్పుడూ కూడా చెప్పింది పదే పదే చెప్పడు, ఒకటేసారి చెప్తాడు. బ్రిటిష్ ప్రభుత్వం కలరా నివారణకు టీకా తీసుకొచ్చింది. ప్రభుత్వం ఆదేశించింది, ముందుగా ప్రభుత్వాధికారులు దాన్ని వేసుకుంటే మిగతా జనమందరూ వేసుకుంటారని చెప్పి. దాన్ని వేసుకోవడానికి భయపడి షిరిడీ వస్తే బాబా కర్తవ్య బోధ చేస్తాడు. నానా, నువ్వే వేసుకోకుండే సాధారణమైనటువంటి జనాలు టీకా ఎలా వేసుకుంటారయ్యా, నువ్వు వేసుకో, నీకు ఏమీ కాదు, బాధ్యత నాది. నువ్వు వేసుకోవడం వల్ల కొన్ని వేల మంది ప్రాణాలను నువ్వు కాపాడినటువంటి వాడు అవుతావు, నువ్వు టీకా నిర్భయంగా వేసుకో అంటే వెళ్ళి వేసుకుంటాడు. ఆ తర్వాత వ్యాక్సినేషన్ విస్తృతంగా అహ్మద్నగర్ జిల్లాలో జరుగుతుంది. మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకు అప్పగించినటువంటి బాధ్యత అది ఎంత సంక్లిష్టమైందైనా సరే బాబా మనకు తోడుగా ఉంటే ఖచ్చితంగా మనము దాన్ని అచీవ్ చేస్తామని చెప్పి విశ్వాసం మనకు ఉండాలి. ఈరోజు సాఫ్ట్వేర్ రంగం కూడా పెద్ద సవాళ్ళను ఎదుర్కొంటుంది. అమెరికాలో ఉంటున్నటువంటి పిల్లలు కూడా ఈరోజు ఆందోళన చెందుతూ ఉన్నారు. అంటే రేపు వెళ్ళేసరికి ఎక్కడ ఉద్యోగం ఉంటుందో ఉండదో తెలియనటువంటి పరిస్థితి, అంత సంక్షోభంలో ఉన్నారు. కానీ ఎవరైతే సద్గురువును ఆశ్రయించినటువంటి వారు ఉన్నారో నిజంగా వారిలో ఇటువంటి భయం భయాందోళన ఏది కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఏ ఏ పరిస్థితినైనా ఏ నిర్ణయాన్నైనా సరే ఒకే విధంగా తీసుకునేటువంటి స్థితికి వస్తారు. ఉద్యోగం కొనసాగిందా అది బాబా కృప, ఉద్యోగం మధ్యలో ఇబ్బంది కలిగిందా బాబా ఇంతకు మించినటువంటి దాన్ని ఏదో ఇవ్వడానికి మాత్రమే నాకు ఒక షార్ట్ బ్రేక్ ఇచ్చారనేటువంటి ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉంటారు. మనం ఈరోజు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఉండాల్సినటువంటిది ఇదే. అంతేకాదు, బాబా తత్వంలో మనం ప్రధానంగా నేర్చుకోవాల్సినటువంటిది, మనము ఏదో ఒక లక్ష్యాన్ని సాధించడానికి రకరకాల చోట్లకు తిరుగుతూ ఉంటాం. కానీ బాబా తత్వం మనకి ఏం బోధిస్తుందంటే, నువ్వు ఫలితం వచ్చేంత వరకు ఎక్కడ ఉన్నావో, దేన్నైతే ఎంచుకున్నావో దానిలోనే ఉండు.
నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను, ఒక పది గజాలు తవ్విన తర్వాత నీళ్లు రాకపోతే దాన్ని వదిలేసి ఇంకో దగ్గర పది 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 అట్లా పది గుంతలు వంద గజాలు తవ్వుతారు. కానీ అదే గుంతను వంద గజాలు తవ్వితే ఖచ్చితంగా అక్కడ నీరు లభిస్తుంది. ఈ యొక్క ప్రాథమికమైనటువంటి సూత్రాన్ని పట్టుకొని ఉంటే మొదట అపజయాలు రావచ్చు, మొదట ఏమీ మనకు లభించకపోవచ్చు, కానీ ఎవరైతే దానినే పట్టుకొని ఉంటారో ఖచ్చితంగా అసాధ్యం సుసాధ్యమవుతుంది. ఇందుకు నా జీవితమే ఒక నిదర్శనం అన్నమాట. రెండు వేల పదిహేనులో sai టీవీ ఆరంభించినప్పుడు ఇది ఎన్ని రోజులు నడుపుతారులే, ఎన్ని రోజులు సస్టైన్ చేయగలుగుతారులే అని చెప్పి అని అన్నారు. కానీ దీనికోసం ఎక్కడా మేము పక్క చూపులు చూడలేదు. ఎప్పుడూ దీని పాలసీని మార్చడానికి మేము ప్రయత్నం చేయలేదు. ఎప్పుడూ ఒకటే రకమైనటువంటి పాలసీ, baba దగ్గర ఎటువంటి కమర్షియల్ యాడ్స్ ఉండకూడదు అనేటువంటి ఆ కమిట్మెంటు ఇప్పటికీ పట్టుకొని ఉన్నాం. ఇక్కడే ఒకే చోటనే అన్వేషణ చేస్తూ ఉన్నాం. చేస్తున్నప్పుడు మొదట వంద గజాల వరకు నీళ్లు లేవు. కానీ వంద గజాలు తవ్విన తర్వాత, అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దాటిన తర్వాత baba ఇస్తున్నటువంటి అద్వితీయమైనటువంటి అమృత పానీయం, ఆయన తత్వాన్ని ఎంత అద్భుతంగా ఆవిష్కరిస్తున్నారో చూడండి. ఈరోజు అనేక మంది వచ్చి చెప్తూ ఉంటారు వరాల sai మందిరానికి, sai టీవీకి, సార్ మీ వీడియోస్ చూస్తున్నాం, sai టీవీ చూస్తున్నాం, ఎంతో నేర్చుకుంటున్నాం, నిజంగా ఎక్కడా చెప్పనటువంటిది, ఎవరూ ఇంత సులువుగా అర్థం చేయనటువంటిది, అర్థం కానటువంటి దాన్ని కూడా అత్యంత సులువుగా sai టీవీ ద్వారా తెలుసుకునగలుగుతాం అంటారు. దాని వెనకాల తొమ్మిది సంవత్సరాల నిరంతర శ్రమ ఉంది. కేవలం ఒక sai టీవీ కాదు, మీరు చేసేటువంటి ఉద్యోగమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు. చాలామంది పిల్లలు ఈరోజు నిలకడ లేకుండా ఉంటున్నారు. తల్లిదండ్రులు ఖచ్చితంగా గైడ్ చేయాలి. ఓ కంపెనీలో చేరగానే ఇక్కడ ఏమీ లేదు, ఇంతే, ఇక్కడ ఏమీ చేయలేం మేమని అంటారు. కాదు, అక్కడే నువ్వు నిలబడగలిగితే, ఉన్న చోటే నువ్వు నీ ప్రతిభను చాటుకోగలిగితే అదే కంపెనీలో ఉన్నత స్థానానికి వెళ్తావు. పెద్దలు చెప్తూ ఉంటారు కదా, మందలో ఒకడిగా, పెద్ద కంపెనీలో పనిచేస్తే మందలో ఒకడిగా ఉంటాం, ఇక్కడ మందిలో ఒకడిగా ఉంటాం. మనం ప్రూవ్ చేసుకోవడానికి చాలా చిన్న చిన్న కంపెనీలు, చాలా చిన్న చిన్న వ్యాపారాలే మనం ప్రూవ్ చేసుకోవడానికి అవి ఉపయోగపడతాయి. ఒక యువకుడి మధ్యలో పరిచయం అయ్యాడు, మంచి baba భక్తుడు. కేవలం ఆన్లైన్లో బిజినెస్ చేస్తున్నాడు. మొదట తను వ్యాపారం పెట్టినప్పుడు చిన్న బట్టల కొట్టు పెట్టుకున్నాడు. వ్యాపారం నడవలేదు. కానీ మెల్లగా ఆన్లైన్లో దాన్ని రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాడు. రీసెర్చ్ చేయడం మొదలుపెట్టి తన షాప్కి వచ్చేటువంటి కస్టమర్స్ కంటే కూడా ఆన్లైన్లో తను పెడుతున్నటువంటి వీడియోస్కి వస్తున్నటువంటి ఆర్డర్స్ ఎక్కువగా ఉన్నాయి. దాంతో షాప్ తీసేశాడు. తీసేసి చక్కగా ఇంట్లోనే ఒక రెండు రూములు పెట్టుకొని వచ్చినటువంటి ఆర్డర్స్ని ప్లేస్ చేస్తూ వెళ్తూ ఉన్నాడు. ఈరోజు రోజుకు లక్ష రూపాయల ఆర్డర్లు వస్తున్నాయి.
షాప్ పెట్టినప్పుడు తను కేవలం రోజుకు ఐదు వేలు వస్తే మహా ఎక్కువ. అంటే మనం చేస్తున్నటువంటి పని యొక్క నాడిని పట్టుకోగలగాలి. అది ఆ నాడిని ఎలా పట్టుకోగలుగుతామంటే baba చెప్పినట్టు నిలకడగా ఉండడం. baba షిరిడీకి వచ్చినటువంటి తొలినాళ్లలో తనని ఎవ్వరూ పట్టించుకోలే, పిచ్చి పకీర్లాగా చూశారు. అసలు ఏందో ఏమో దునిపెట్టాడు, ఏదో ఊది ఇస్తున్నాడు, ఇది దీంట్లో ఏముంటుందిలే అని అనుకున్నారు. కానీ baba చిన్నబుచ్చుకోలేదు, అంటున్నటువంటి వారికి సమాధానము చెప్పలేదు, మౌనంగానే ఉన్నాడు. ఆ మౌనమే గొప్ప మహత్తును చూపెట్టింది. baba ఎప్పుడూ మాట్లాడలేదు, ఎప్పుడూ దేనిని ప్రదర్శించలేదు. అయినా సరే baba యొక్క మహత్తు ప్రపంచమంతా వ్యాపించింది కదా. baba జీవన విధానంలో వారు చేసినటువంటి చర్యల్లో అనేక అద్భుతమైనటువంటి మేనేజ్మెంట్ సూత్రాలు ఉంటాయి. అందరిలాగానే బయ్యాజీకి యాభై రూపాయలు ఇచ్చేవాడు ప్రతిరోజు baba. ఇచ్చి ఏం చెప్పాడు? ఆ రోజుల్లో యాభై రూపాయలు అంటే నెల అయ్యేసరికి దాదాపు పదిహేను వందల రూపాయలు. పదిహేను వందలు అంటే చాలా గొప్ప ఆ రోజుల్లో, దాదాపు లక్ష రూపాయలతో సమానం ఈరోజు. ఆ పదిహేను వందల రూపాయలతోటి యువకుడు కదా బయ్యాజీ, విలాసవంతమైనటువంటి యాత్రలు చేయొచ్చు, విలాసవంతమైనటువంటి ఏమైనా కొనుక్కోవచ్చు. కానీ baba ఏం చేశాడు, ఏమని నిర్దేశించాడు? ఈ డబ్బును నువ్వు సొంతానికి వాడుకోకూడదు, విలాసాలకు వాడుకోకూడదు, నిత్యావసరాలకు వాడుకోకూడదు అని చెప్పి చెప్పాడు. దాంతో వెళ్ళి రోజు ఒక డబ్బాలో వేసేటువంటి వాడు baba ఇచ్చిన దక్షిణ. అట్లా కొంత జమ అయిన తర్వాత పొలాన్ని కొనడం ప్రారంభించాడు. పొలాన్ని కొన్న తర్వాత ఆ పొలం విస్తరిస్తూ పోతూ ఉంటే అసలు బయ్యాజీకి తీరిక లేనటువంటి పని, విపరీతమైనటువంటి పంటలు పండేది, గొప్ప భూస్వామి అయ్యాడు. అంటే ఈరోజు baba ఇచ్చేటువంటి అనుగ్రహాలను మనము విలాసం కోసం, వినోదం కోసమే ఎక్కువగా కోరుకుంటున్నాం. కానీ బయ్యాజీ యొక్క ఉదంతాన్ని మనం అర్థం చేసుకుంటే baba ఇచ్చేటువంటి అనుగ్రహము, ఆ అనుగ్రహాన్ని మనము సద్వినియోగపరచుకోవాలి. మనకిచ్చినటువంటి అనుగ్రహం, baba మనకు ఒక ఉద్యోగం ఇచ్చాడు. ఉద్యోగం ఇచ్చాడంటే ఎంత నిబద్ధతతో ఉండాలి. మనం ఆ ఉద్యోగాన్ని ఉద్యోగంగా చూడకూడదు. ఇది baba నాకు ఇచ్చినటువంటి అనుగ్రహం, ఈ ఉద్యోగం. ఈ ఉద్యోగాన్ని నేను ఎంత నిబద్ధతతో చేయాలి. ఈ సూత్రాన్ని పాటిస్తే ఎవరైనా ఎదగకుండా ఉంటారా? పని ఎగ్గొట్టగలుగుతారా? శ్రమ తప్పించుకొని తిరుగుతారా? తిరగరు కదా. అందుకని baba అనుగ్రహించినటువంటి ఉద్యోగం, baba అనుగ్రహించినటువంటి ఉపాధి, అదే విధంగా విద్య, వ్యాపారం, వీటన్నింటినీ కూడా మనం ఎంత నిబద్ధతతో నిర్వహించాలనేటువంటిది ప్రతిరోజు మనం గుర్తుపెట్టుకోవాలి. బయ్యాజీ baba ఇచ్చినటువంటి డబ్బుతో పొలాన్ని కొన్నాడు. ఆ పొలంలో శ్రమపడ్డాడు. శ్రమపడి baba ఇచ్చినటువంటి దానికంటే కూడా ప్రతి ఏటా పంటల రూపంలో విపరీతమైనటువంటి ఆర్జనను సాధించాడు. baba కోరుకునేటువంటిది ఇది.
baba మనకిచ్చినటువంటి అనుగ్రహాన్ని మనం దాన్ని ఒక పెట్టుబడిగా భావించాలి. baba మనకు ఒక ఉద్యోగాన్ని ఇచ్చాడు. ఉద్యోగం అనేటువంటిది మనకు పెట్టుబడి మన జీవితానికి. baba ఇచ్చినటువంటి ఆ ఉద్యోగం అనేటువంటి అనుగ్రహాన్ని మనం ఎంత సమర్థవంతంగా నిర్వర్తించాలి. మనకు తెలివితేటలు ఇచ్చాడు. చాలామంది ఆయా వృత్తుల్లో ఉంటారు. వారికి ఇతరుల కంటే కూడా బాబాను ఆశ్రయించినటువంటి వారికి వృత్తి నైపుణ్యం చాలా ఉంటుంది. ఎందుకంటే వచ్చినటువంటి వాళ్ళను మోసం చేయరు. ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే, డాక్టర్ అయినా, అడ్వకేట్ అయినా, ఇంకోటైనా ఇంకోటైనా పబ్లిక్ రిలేటెడ్ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు baba భక్తులు నేను చాలామందిని చూశాను. వారు ఇతరులను వంచించరు. వారు చేస్తున్నటువంటి ఆ వృత్తి baba యొక్క అనుగ్రహంగా భావిస్తారు. అదేవిధంగా వ్యాపారం కూడా baba యొక్క అనుగ్రహమే. ఆ వ్యాపారంలో ఎంత నీతితో నిబద్ధతతో ఉండాలనేటువంటిది బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళు తూచా తప్పకుండా పాటిస్తారు. ఇది చాలు కదా మనం పరమార్థాన్ని సాధించడానికి. ఇతరత్రా ఏ సాధనలో అవసరం లేదు కదా. baba ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని, ఆ ఉద్యోగాన్ని, ఆ వృత్తిని, వ్యాపారాన్ని నిబద్ధతతో నిజాయితీగా చేస్తే చాలు. అందులోనే పారమార్థికమైనటువంటి శ్రమ దాగి ఉంది. ఒకే దాంట్లో రెండు ఫలితాలు. ఒకటి, నీ జీవన ఉపాధికి కావలసినటువంటి ఆదాయాన్ని సంపాదించగలుగుతావు. నీకు baba ఇచ్చినటువంటి అనుగ్రహం అనేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాన్ని నిబద్ధతతో నిర్వహించడం ద్వారా నువ్వు పారమార్థికమైనటువంటి పరమార్థాన్ని కూడా నువ్వు సంపాదించినట్టే. అందుకనే baba మార్గము చాలా విలక్షణమైనటువంటిది. baba మార్గంలో మనం నేర్చుకోనటువంటిది, మన జీవితానికి ఉపయోగపడినటువంటిది ఏదీ ఉండదు. ప్రతి చిన్న బోధ కూడా మన జీవితాన్ని ఉన్నతికి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. baba ఎప్పుడూ కూడా సద్భక్తుడి నుంచి ఆశించేటువంటిది ఏంటంటే సోమరితనం లేకుండా ఉండడం, నీకు చాతనైనటువంటి సహాయం ఇతరులకు చేయడం, నువ్వు ఏ బాధ్యతనైతే ఒప్పుకున్నావో దాన్ని సమర్థవంతంగా చేయడం. ఇది baba మెచ్చేటువంటి పనులు. ఆ విధంగా మన యొక్క శ్రమైక్య జీవన సౌందర్యం ఉండాలని చెప్పి, అటువంటి అనుగ్రహం ఎప్పుడూ baba మనకి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.